ఆర్ఎస్ఎస్ అనే సంస్థని ఒక టెర్రరిస్ట్ సంస్థ అనే చాలామంది పిలుస్తూ ఉంటారు.
ఉమ్.
దా ఆ విధంగా ఎందుకు ఎందుకు ప్రకటి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అనగానే చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు.
అవును.
ఎక్కడైనా స్వైన్ ఫ్లూ, ఎక్కడైనా ఇది పెద్ద పెద్ద తుఫాన్లు కానీ వరదలు కానీ ఎలాంటి ఎలాంటి సంఘటనలు జరిగినా ఫస్ట్ ఉండి ఆర్ఎస్ఎస్ వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. కానీ దాన్ని ఒక టెర్రరిస్ట్ సంస్థగా ఒక ముద్ర వేశారు. అది ఎందువల్ల అంటారు?
ఆర్ఎస్ఎస్ని టెర్రరిస్ట్ అనేవాళ్ళు దేశ ద్రోహులే తప్ప అన్యమైన వారు కారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేది అది చిన్నప్పటి నుండి కూడా ఉత్తమమైనటువంటి లక్షణాలు, ఉత్తమమైనటువంటి పౌర లక్షణాలు కలిగి ధర్మాన్ని ఆచరిస్తూ సత్యం మాట్లాడుకుంటూ, మిలిటరీ వాళ్ళకి ఏ విధంగా అయితే సంవత్సరం పాటు ట్రైనింగ్ ఉంటుందో శారీర దారుఢ్యం కోసం, ఆ విధంగా ఆర్ఎస్ఎస్లో కూడా వ్యక్తిగత వ్యక్తిగత వాళ్ళకి శరీర దారుఢ్యం కోసం వారికి ట్రైనింగ్ శిక్షణ ఇస్తూ మన సంస్కృతి, మన భగవద్గీత, మన రామాయణము, మన వేదం కోసం కూడా వాళ్ళకి క్లాసులు ఇస్తూ ఈరోజు భారతదేశంలో ఎక్కడ కూడా అన్యాయం జరిగినా దాన్ని ప్రతిఘటించడానికి వాళ్ళు వివాహం చేసుకోకుండా బ్రహ్మచారులై మనకి భారతదేశాన్ని రక్షించడానికి బోర్డర్లో ఏ విధంగా అయితే సిపాయిలు రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారో అంతర్గతంలో దేశాన్ని రక్షించడానికి ఆర్ఎస్ఎస్ అంత పాత్ర వహిస్తుంది. అది గిట్టని వారు అటువంటి నామాలు నా రకరకాల నామాలు పెడుతుంటారు. టెర్రరిస్టులు అనేవాడు దేశద్రోహి టెర్రరిస్ట్ అంటారు. ఆర్ఎస్ఎస్ అదే మనకి ఈరోజు ఆర్ఎస్ఎస్ ఉండటం వల్లే ఈరోజు హిందూ ధర్మము మన దేశంలో కాకుండా విశ్వవ్యాప్తంగా ప్రచారం అవుతూ మన దేశం తాలూకా ఉత్కృష్టత, మన నాగరికత, మన సంస్కృత ఈరోజు ప్రపంచమంతా చాటి చెప్పినటువంటి పరిస్థితి మన హైందవ ధార్మిక సంస్థలు ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ అనేది ఒక కేవలం జాతీయ సంస్థ కాదు, అంతర్జాతీయ సంస్థ. అన్ని దేశాల్లో కూడా ఉన్నాయి. దాన్ని స్వయంగా శిక్షణ పొందుతున్నారు. నేను వివాహం చేసుకోకుండా నా తల్లి అయినటువంటి భరత భూమి రక్షించడమే నా కర్తవ్యం. ధర్మద్రోహులు దేశద్రోహులు తప్ప అన్యమైనది కాదు. ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి వ్యక్తులు కేవలం హిందువులే ఉండాలని ఏం లేదు. భారతదేశాన్ని రక్షించేవారు, భరత భూమిని కాపాడేవారు, సత్యాన్ని ధర్మాన్ని ఆచరించేవారు ప్రతి ఒక్కడు కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తే. నా దేశానికి నేను రక్షించుకుంటున్నాను, మన దేశం తాలూకు సంస్కృతి నేను కాపాడుకుంటాను, మన నాగరికతను నేను ముందుకు తీసుకెళ్తాను, నా దేశమే నా తల్లి, నా తల్లి కన్నా గొప్పది నా భరతమాత అనేవాడు ప్రతి ఒక్కడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తే. అటువంటి ఆలోచనలు లేనివాడు, తాత్కాలికమైన భోగభాగ్యాలు కలిగేవాడు అటువంటి దోషం చేస్తుంటారు. అది
ఇప్పుడు మన రాష్ట్రంలో చూసుకుంటే చాలా చోట్ల రథాలు రథం కాలిపోయిన సన్నివేశాలు కానీ, గుళ్ళు మీద దాడులు కానీ, ఒక వినాయకుడి గుడికి కొద్దిగా విధ్వంసాలు చేయడం కానీ, ఆంజనేయ స్వామి గుడికి కానీ, ఇక్కడ మన విజయనగరం చూసుకుంటే రాముల వారి రాముల వారి దేవస్థానం కానీ అతి పురాతనమైన దేవస్థానం అది, మన పాండవులు పూజించిన దేవస్థానం అది.
అవును.
అలాంటి దేవస్థానాలు కూడా ధ్వంసం అయ్యాయి. దానికి మీరు ప్రభుత్వం మీద ఏమైనా ఒత్తిడి ఏమైనా తెస్తారా, లేదంటే అది ఎలాగో ఒకసారి?
ఇప్పుడు ఏమిటి అంటే హిందూ దేవాలయాలు మీద దాడి, దేవాలయం తలకి విధ్వంసము, రథ దహనాలు అనేవి ఇవి కొత్తగా వచ్చినవి ఏం కావు. అనాదిగా చరిత్రలో చూస్తే ఎన్నో వందల వేల దేవాలయాలు మొఘల్ పరిపాలించేటప్పుడు భారతదేశంలో ఉత్కృష్టమైన, ఉన్నతమైన, పునీతమైన, దివ్యమైన, భవ్యమైనటువంటి కాశీ దేవాలయం, జ్యోతిర్లింగాలైనటువంటి సోమనాథ్ దేవాలయం, అన్ని దేవాలయాలు కూడాను పూర్తిగా కోకటి వేలుతో ధ్వంసం చేశారు మహమ్మదీయులు. అక్బర్ పరిపాలన, ఔరంగజేబు పరిపాలన దేవాలయాలన్నీ ధ్వంసం చేశారు.
అంటే నేను అడిగిందంటే రక్షణ సంస్థ విఫలమైందంటారా?
లేదు, అది ఆనాటి కాలంలో కూడా వారు ధ్వంసం చేసేటప్పటికి కూడా ఇండోర్ మహారాణి అయినటువంటి అహల్యాబాయి మళ్ళీ తిరిగి దాన్ని అన్ని దేవాలయాల్ని పునఃప్రతిష్ఠ చేస్తూ నిర్మాణం చేశారు. ఇప్పుడు ఏంటంటే దేవాలయాల మీద దాడి అనేది ప్రత్యేకంగా ఏ వర్గం చేస్తుందని చెప్పటానికి ఏం లేదు. ఇప్పుడు మనకి ప్రజల్లో ఉన్నటువంటి ఒక తండ్రికి పుట్టినటువంటి బిడ్డలు కూడా ఐదుగురు ఒకలాగా ఉండరు. ఈరోజు సమాజంలో ఉన్నటువంటివి ఎవరిని కూడా దోషి అని చెప్పటానికి వీలు లేదు. అయితే ఇవేంటంటే చాలా సున్నితమైనటువంటి విషయాలు. ఇటువంటి విషయాల్ని అతి జాగ్రత్తగా ప్రభుత్వము అంటే ఒకప్పుడు రాజులు పరిపాలించేవారు, రాజు ఆజ్ఞ ప్రజలు పాటించేవారు. ఆ తర్వాత సామంతరాజులు వచ్చారు, తర్వాత ప్రభుత్వాలు వచ్చాయి. అంటే ప్రభుత్వం అంటే రాజు పాలకులే, ప్రభుత్వం తాలూకా శాసనాలు ప్రజలు తప్పకుండా పాటించాలి. ఒక ప్రభుత్వం ఉంది అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అన్నా, లేకపోతే ఏదైనా మతానికి సంబంధించినటువంటి సున్నితమైన విషయాలు కడు జాగ్రత్తగా తీసుకోకపోతే చాలా శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. అది పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలుసు. వారు ఒక చిన్న దొంగతనం చేస్తే ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీ ఎంత ముందు ఉందో చెప్పడానికి వీలు లేదు. ఎక్కడ ఎవరు చేసిన సీసీ కెమెరాలతోనే కనుక్కుంటూ అది ఇంటర్ స్టేట్, ఏ స్టేట్లో ఉన్నా సరే ఇమీడియట్గా మన ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు అంత సరైనటువంటి పగడబందీగా ఉన్నారు. నేరాల్లోని అదుపు చేయటం, నేరస్తులను పట్టుకోవటంలో భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్లో ఉంది. మరి పోలీసు వారికి ఎవరు చేస్తున్నారా ఎవరు చేయరని తెలియదా? దానికోసం వారి తాలూకా డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఇటువంటి సున్నితమైనటువంటి సమస్యలు ఏంటంటే ప్రజల్లో శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా, ఇప్పుడు ఎవరో ఒక తొంటరి వెధవ ఉంటాడు, వాడి కోసం అని చెప్పి మంచి వాళ్ళు పది మందికి దెబ్బ ఇబ్బంది కలిగింది అనుకోండి, అది ఎవరి చెడ్డ పేరు వస్తుంది? ప్రస్తుతం పరిపాలించినటువంటి ప్రభుత్వానికి వస్తుంది. ఇవి ఏ ప్రభుత్వం ఉండేటప్పటికీ దేవాలయాలు విఘాతం జరిగాయి, అన్ని ప్రభుత్వాల్లో కూడా జరుగుతున్నాయి, ఇటువంటి వస్తున్నాయి. దానికి సమగ్రంగా సరైనటువంటి దిశానిర్దేశం చేయవలసినటువంటి బాధ్యత మరి నేడు ఉన్నటువంటి టెక్నాలజీని ఇటు డిపార్ట్మెంట్ వారు కానీ అటు గవర్నమెంట్ వారు కానీ దాన్ని సరైనటువంటి దిశానిర్దేశం చేసినట్టయితే దోషులు దొరుకుతారు, ఇటువంటి ఆగిపోతాయి. ఏ ఒక్కరికో పర్టికులర్గా పని పట్టుకుంటూ ఏదో నాశనం చేస్తున్నారు అన్నటువంటి దుష్ప్రచారం అయితే అవసరం లేదు. దాన్ని ఎవరు ఏమిటి అంటే ఆ రెండు మూడు రోజుల్లోన అన్ని రంగాల వారు, ఇప్పుడు మీడియా కూడా ప్రధాన పాత్ర వహిస్తుంది కదా. ఒక ప్రభుత్వం చక్కగా పరిపాలన చేస్తుంది అంటే ప్రధాన పాత్ర మీడియా. ఈరోజు మా తాలూకా మనోవికాసం, మా తాలూకా మనసులో ఉన్నటువంటి మాట మీరు చెప్పాలి అంటే ఇప్పుడున్నటువంటి ముందుగా పబ్లిక్ వాయిస్ ఛానల్ ద్వారా, అంటే ఈరోజు నేను చెప్పినటువంటి మాటలను మీరు ప్రపంచవ్యాప్తంగా కొన్ని క్షణాల్లో పంపించేస్తున్నారు. ఈరోజు మీడియా లేనిది అసలు ప్రపంచమే లేదు, మీడియా లేనిదే ప్రభుత్వం లేదు, మీడియా లేనిది ఏ ఏ పని జరగట్లేదు.